శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అర్జునుడికి ఇలా బోధిస్తున్నాడు. ఓ అర్జున, నన్ను తెలుసుకున్నవాడు జనన మరణాల నుండి విముక్తి పొందుతాడు అని అర్జునునకు శ్రీకృష్ణ భగవానుడు బోధిస్తున్నాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటాడు, నీకు సహాయము చేసేవాడిని ప్రేమించు, నిన్ను మోసగించేవాడిని వదిలేయి, నిన్ను గౌరవించని చోటుకు ఎక్కడా వెళ్ళకు. వెళ్ళితే జనం నిన్ను బలహీనునిగా చూస్తారు, మూర్ఖునిగా చూస్తారు. వర్షం లేని చోట పంటలు పండవు, సంస్కారం లేని చోట విలువ ఉండదు. నాకు సమయం లేదు అనే వాళ్ళ హృదయంలో నీకు చోటు లేదు. నీవు ఎవరికైనా సహాయం చేస్తే గర్వపడకు. అది నీవు ఇస్తున్నావా లేక పూర్వజన్మ రుణమా అయి ఉండవచ్చు. గర్వం ఉన్నవాడి వంశం, సంపద, గౌరవం నాశనమవుతాయి. నీకు కోపం ఎక్కువగా వచ్చినప్పుడు కొంచెం సర్దుకో, కొంచెం తగ్గు. అప్పుడు జీవితం ఇంకా సుఖమయతరం అవుతుంది. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటాడు, నన్ను తెలుసుకున్నవాడు జనన మరణాల నుండి విముక్తి పొందుతాడు. భగవద్గీతను చదివిన, విన్న, ఆచరించేవాడు, ఆదరించేవాడు దుష్కర్మల నుండి ప్రభావం తొలగిపోతుంది. భాగ్యులలో ఉన్నది దానంతటా అదే వస్తుంది. భాగ్యంలో ఉన్నది దానంతటా అదే వస్తుంది. భాగ్యంలో లేనిది ఎన్నడూనూ రాదు. జరిగేది జరగక మానదు, జరగనిది ఏనాడు జరగదు. సముద్రంలో అలలు పడవను తప్పుదారి పట్టిస్తాయే, అలాగే కోరికలు మనిషిని తప్పుదారి పట్టిస్తాయి. కోరికలు అనేవి మనస్సును, బుద్ధిని కూడా తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండేవాడు అంటే నాకు ఎంతో ప్రీతి, ఇష్టం అని శ్రీకృష్ణుడు అర్జునకు ఇలా అంటాడు. ఈ సంస్కారం ఈ సంస్కారం నా మాయే. ఈ సంసారము ఇలా అంటాడు, ఈ సంసారము నా మాయే, ఈ సంసారము నా నుండి పుట్టినదే, నేనే దీన్ని నడిపిస్తాను, నేనే పోషిస్తాను, నేనే దీనిని నాశనం చేస్తాను, నేనే భూత వర్తమాన భవిష్యత్తులలోని అన్ని ప్రాణులను తెలుసుకుంటాను. ఎవరు నిజంగా తెలుసుకోలేరు. సంబంధం లేని నెట్టడం, సంబంధం నిలబెట్టడం ఆపేసిన వ్యక్తి గౌరవం ఎక్కడో గాయపడిందని అర్థం చేసుకో. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పటానికి ఇష్టపడదు. అహంకారం ఎప్పుడూ వినడానికి తహతహలాడుతుంది. కర్మని గుర్తింపు లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. కనుకనే మంచి కర్మలు చేసిన జనం నీవు చెడు చేసిన వాటినే గుర్తు పెట్టుకుంటారు. అందుకే జనం ఏమంటారో అని ఆలోచించకూడదు. నీకు ఎంత సాధ్యమో నీవు అంత నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే మనిషి నోటి నుండి ఎక్కువగా పాపాలు చేస్తారు. ఎవరైనా మోసం చేయడం అనేది రుణం లాంటిది. అది నీకు ఎవ్వరి చేతిలోనో ఒకరి చేతిలో ఒకరోజు జరగక తప్పదు. మంచి దృష్టి అంటే ఇతరులను, నీ లోపాలను, నీ గుణాలను మాత్రమే చూసేది. సమయానికి తగ్గట్టు స్వభావం మార్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళను ఎప్పటికీ నమ్మకు. జీవితంలో ఎవరితోనూ నిన్ను నీవు పోల్చుకోకు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండు. నీవు ఉత్తముడివి అవుతావు. అందరికీ జీవితాలను మార్చుకునే సమయం దొరుకుతుంది. కానీ సమయాన్ని తిరిగి తేవడానికి జీవితం దొరకదు. కానీ జరగబోయేది జరిగి తీరుతుంది. జరగనిది ఏనాటికి జరగదు. ఈ దృఢ నిశ్చయము ఉన్నవారికి చింతలు ఎన్నడూ ఉండవు. మంచి నీతితో నిజాయితీతో చేసిన పనులు ఎప్పటికీ వృధా కావు. దాని ఫలితం తప్పకుండా నీకు దొరుకుతుంది. నీవు రాజు చేసే కర్మ ఫలితం, నీవు రోజూ చేసే కర్మ ఫలితం రేపు దొరుకుతుంది.
ఈరోజు నీవు అనుభవిస్తున్నది నీ గత కర్మ ఫలితం. శ్రద్ధగా భక్తితో నన్ను పూజించే వారికి లేనిది నేను ఇస్తాను. వారి దగ్గర ఉన్నదానిని నేను కాపాడుతాను. ఎవరితో ఎప్పుడు ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడు. నీ జీవితం సార్థకమవుతుందని శ్రీకృష్ణుడు అంటాడు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటాడు, జీవితంలో ఎప్పుడైనా నా అవకాశం దొరికితే ఎవరికైనా సారథిగా ఉండు. జీవితంలో ఎప్పుడైనా అవకాశం దొరికితే ఎవరికైనా సారథిగా ఉండు. స్వార్థపరుడివి కావద్దు. ధర్మంతో నిండిన గుండె ధర్మాన్ని సలహా చేస్తుంది. అధర్మంతో నిండిన గుండె అధర్మాన్ని సలహా చేస్తుంది. మనిషి దేవుడిని నమ్మకపోవడం వల్ల దుఃఖిస్తాడని కాదు, దేవుడు చెప్పిన మాటలను ప్రవర్తించకపోవడం వల్ల దుఃఖిస్తాడు. సమయం సందర్భం వచ్చినప్పుడు అందరికీ అంతా దొరుకుతుంది. సమయానికి ముందు కోరికలు కలిగితేనే దుఃఖం వస్తుంది. ప్రేమను వట్టిది అనేవాళ్ళు మూర్ఖులు. ప్రేమను ఈ సంసార బంధానికి మూలం అవుతుంది. ఈ ప్రేమ వలనే ఈ సృష్టి జరిగింది. సంబంధాలలో క్రమము తప్పకుండా దూరం ఉంటే సంబంధాలు బలపడతాయి. క్రమం తప్పి దూరం వహిస్తే సంబంధాలు తెగిపోతాయి. మనిషి తన నమ్మకంతో నిర్మించబడతాడు. అతను ఎలా నమ్మకంతో ఉంటాడో అలా తయారు అవుతాడు. ఈ సంసార బంధాలలో భాగ్యానికంటే ఎక్కువగా ఏమీ దొరకదు. సమయానికి మూడు ఏమీ దొరకదు.
సమయానికేమి ముందు దొరకదు. జీవితంలో మాటలను హద్దులో ఉంచుకోవడం అన్నింటికీ మంచిది. ఎందుకంటే మాట వల్ల కలిగే గాయాలు ఎప్పటికీ మానవు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటాడు, ధర్మం కోసం పోరాడడం నేర్చుకో, అధర్మానికి పోరాడవద్దు. నీ వల్ల కనీసం త్యాగం చేయడం నేర్చుకో. నీ వాళ్లకు కనీసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం, ధర్మం ఎప్పుడు నీటిలో తేలే తామరాకుల లాంటివి. ఎంత అసత్యము నీటిలో కలిపినా అశుద్ధం నీటిలో కలిపినట్టు ఉంటుంది. జీవితంలో ఆనందంలో ఏమి హామీ ఇవ్వకు, కోపంలో సమాధానం చెప్పకు, దుఃఖాలలో నిర్ణయం తీసుకోకు. దుఃఖాలలో నిర్ణయం తీసుకోకు. ఒక వ్యక్తి లక్షల విషయాలు తెలుసుకున్నా, సమస్త లోకాలను తెలుసుకున్నా తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞానియే అవుతాడు. నిన్ను తిరస్కరించినాడని బాధపడకు, ఎందుకంటే అతనికి నీ విలువ తెలియదు కాబట్టి. నిన్ను ఏడిపించే వారిని సంబంధం అత్యంత గాఢమైనది. నిన్ను చూసి ఏడుస్తూ వదిలేసే సంబంధం అత్యంత హీనమైనది. ఎప్పుడు శాంతముగా ఉండు. శాంతంగా ఉంటేనే నీ జీవితంలో ఎంతో బలంగా ఉన్నవాడు అవుతావు. జై శ్రీకృష్ణ. ఓం కృష్ణం వందే జగద్గురు. జై శ్రీరామ్. ఎవరన్నా కామెంట్ పెట్టేవాళ్ళు జై శ్రీరామ్. కానీ.